Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. రోహిత్ కుమార్ సింగ్ యువ చేతన జాతీయ కన్వీనర్, బీహార్ రాష్ట్రం వారి ఆధ్వర్యంలో మూడు రోజులు శ్రీ విద్యా దశ కోటి కుంకుమార్చన మహాయాగ కార్యక్రమం ఇబ్రహీంపట్నం మండలం గుంటుపల్లి నందు గల సిఏ కన్వెన్షన్ హాల్ నందు పాల్గొని కుంకుమార్చన పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు సుమారు ఏడు వేల మంది హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఢిల్లీ బ్రాహ్మణ సంఘం ప్రధాన కార్యదర్శి నిడసన మెట్ల శారదాదేవి, శ్రీ కౌసల్య కృతి సేవా సమితి చైర్మన్ జొన్నలగడ్డ విజయలక్ష్మి, రచ్చ శిరోమణి దేవాలయాల పరిరక్షణ కమిటీ ట్రెజరర్ ఆధ్యాత్మిక ప్రవచనకర్త అనంతలక్ష్మి, శ్రీ దుర్గా క్లబ్ తొండపురాధ మరియు ఈ కార్యక్రమమునకు ఎన్టీఆర్ జిల్లా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, బీజేపీ పార్టీ మైలవరం నియోజకవర్గ నాయకులు నూతలపాటి బాల కోటేశ్వరరావు, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ పార్టీ కార్యదర్శి మారాసు కృష్ణమోహన్, స్వర్ణ గ్రూప్స్ అధినేత ముత్తవరపు మురళీకృష్ణ, సిఏ కన్వెన్షన్ ఓనర్ చిగురుపాటి నాగరాజు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
జై శ్రీమన్నారాయణ. మా సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మాది, కోదాడ దగ్గర. జై శ్రీమన్నారాయణ. చాలా బాగుంది. చిన్నజీయర్ స్వామి భక్తులము, చూడాలని వచ్చాము. చాలా బాగుంది స్వామి. జై శ్రీమన్నారాయణ.
స్వామి, మాది సూర్యాపేట జిల్లా అండి, హుజూర్ నగర్ అండి. ఇక్కడ అమ్మవారి మాకు ఇష్టదైవం, ఇష్టపూర్తిగా వచ్చిన చాలా బాగా జరిగింది కుంకుమార్చన.
మాది సూర్యాపేట జిల్లా. ఇంతటి కార్యక్రమం చూడడానికి మా కన్నుల పండుగగా ఉంది. చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, బాగా జరిగింది.
మాది బాపట్ల జిల్లాలోని చీరాల పేరాల అండి. మేమందరం భజనా సమయంలో స- సభ్యులం అండి. ఈ పారాయణ చేయడానికి వచ్చాము. అంతా బాగుంది, కానీ మాకు అమ్మవారి పసంకం అందలేదని మేము ఆలోచిస్తున్నాము.
చాలా సంతోషంగా ఉందండి. ఈ కార్యక్రమానికి మాలాంటి వాళ్ళు అందరూ వచ్చినందుకు చాలా ధన్యులు అవుతున్నాము. దేవుడు మా యందు నుండి మా కోరికలు తీరాలని, ఊళ్ళో అందరినీ బాగోవాలని నమస్కారం.
అంటండి. ఈ దశకోటి పూజలు చాలా బాగా చేస్తున్నారు. మూడు రోజుల నుంచి కోలాహలంగా జరుగుతున్నాయి. ఆడవాళ్ళందరూ కుంకుమ పూజలు చాలా బాగా చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అందరికీ చీరలు ప్రసాదంగా ఇచ్చారు, కుంకుమ చీరలు అన్ని.
సార్ ఆ? ఇక్కడ ఎంత వైభవంగా శ్రీ లలిత మహా కుంకుమ కోటి కుంకుమార్చన చాలా వైభవంగా జరిగిందండి. చాలా సంతోషంగా ఉంది. ఆయన కాశీ నుంచి వచ్చి మాకు చాలా పుణ్యాన్ని ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది.
చీరలు కూడా పెట్టారు, బాగుంది, అంతా బాగుందండి. ఆ బాగా జరిగింది.
మూడు రోజులు బాగా జరిగిందండి.
మేము ఈ రోజు వచ్చాము తెలిసి చాలా ఆనందంగా ఉంది. కాశీ నుంచి వచ్చి ఆయన మాకందరికి మహాప్రసాదం ఇచ్చి మమ్మల్ని అందరినీ దీర్ఘ సుమంగళిగా దీవించి ఆ, ఆనందించారు.
మూడు రోజులు ప్రోగ్రామ్ బాగా చేశారు. టిఫిన్లు గాని భోజనాలు గాని అన్ని బాగా జరిగినాయి. లాస్ట్ లో చీరలు కూడా కొంచెం తేడా వచ్చింది కానీ అందరికీ అందినాయి.
హలో, ఈ మూడు రోజులు చాలా బాగా పూజలు అన్ని బాగా జరిగినాయి అండి. చాలా సంతోషంగా ఉంది. మా విజయవాడలో ఇలా పెట్టడం మాకు చాలా ఆనందంగా కూడా ఉంది.
మాట్లాడు. ఏమండి, బాగుందండి. ఇక్కడ ఈ కుంకుమ పూజలు చేయడం మూడు రోజులు మేము నందిగా నుంచి వచ్చాం సార్. మేము ఇక్కడికి బాగా చేశారు సార్ మటుకి గురువు గారు.
మేము హనుమాన్ జంక్షన్ దగ్గర రేమల నుంచి వచ్చామండి. చాలా బాగుంది. కుంకుమ పూజ, చీరలు అవి బాగా పంచిపెట్టారు.
మేము విజయవాడ నుంచి వచ్చాం. చాలా బాగా జరిగిందండి. ఇలాంటిది ఎప్పుడు చూడలేదు, జరిగింది, మంచిగా ఉంది.
ఈ అవకాశం ఇచ్చినందుకు గురువు గారికి చాలా ధన్యవాదాలు. బాగా చేశారు.
చాలా బాగా చేశారు.
భద్రాచలం తెలంగాణ నుంచి వచ్చాను. మూడో రోజు అండి, ఇవాళ అటెండ్ అయ్యాను.
మేము ఎలప్రోల్ నుంచి వచ్చామండి, ఎన్టీఆర్ జిల్లా. మూడు రోజుల నుంచి వస్తున్నాం.
మాది గుంటూరు జిల్లా అండి, చింతపల్లిపాడు, వచ్చేరుకూరు మండలం.
వాలంటీర్స్ చివరికి ఒక్కొక్కరు ఒక్కొక్క వస్త్రం వస్త్రం మాత్రమే తీసుకోవాలి. అందరికీ చీరలు వస్తాయి. వెంకటేశ్వర చివరికి తీసుకెళ్ళి వాలంటీర్స్ చివరికి.
అందరూ దయచేసి కూర్చోవాలి. అందరికీ నమస్కారం. విజయవాడ నగరం గొల్లపూడిలో ఆధ్యాత్మిక వాతావరణం స్వామీజీ గారు మళ్ళా కాశీ వారణాసి నుంచి వచ్చి స్వామీజీ గారి వల్ల ఇటువంటి మా మహిళామండలికి ఇటువంటి చక్కటి వాతావరణం కల్పించిన నిర్వాహకులకి, ముఖ్యంగా స్వామీజీ గారికి నా నా నమస్కారాలు. అందరూ కూడా భక్త ప్రవచనాలు భక్తితో మనందరం కూడా పూజలు చేసుకుని ఇక్కడ ఇటువంటి మీ దగ్గర ఎన్నో కూర్చుంటారు, అందరూ తీసుకుని లైన్లో నిలబడండి.
ఎన్ని కూర్చోండి, ఎన్ని కూర్చోండి.
ఒక్కసారి చదవండి, శ్రీమాత్రే నమః. ఎవ్వరూ మాట్లాడద్దు. మాట్లాడారా మీ పుణ్యం ఖచ్చితంగా.
మంగళ హారతి శ్రీ లలిత శివజ్యోతి సర్వకామదా శ్రీ వినిలయ
ఏమైంది మీ అందరికి? చూద్దాంలే కొంచెం పూజ చేసినంత సేపు బాగానే ఉన్నారు.